హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MECHANIC SIVAJIని. మీకు చెప్పే టాపిక్ ఏంటంటే వోక్స్ వ్యాగన్ పోలో వెహికల్కి మనం ట్రయల్ చూసేసి కస్టమర్కి సస్పెన్షన్ సౌండ్ వస్తుందని చెప్పాము. రైట్ సైడ్ అయితే బాగా లోయర్ అనేది పోయిందని చెప్పాము. అలాగే బండి బేలో పెట్టి చూస్తే మనం చూసారు కదా, చాయిస్ ఫ్రేమ్ మొత్తం కూడా రెస్ట్ వచ్చేసింది. కస్టమర్కి చెప్పాము చాయిస్ ఫ్రేమ్ కూడా వేసుకోవాలంటే సరే ఓపెన్ చేసేయమన్నారు. ఓపెన్ చేసేస్తాము. కస్టమర్ కూడా ఓకే వేసేయమన్నారు. ఎందుకంటే చాయిస్ ఫ్రేమ్ లేకపోతే కనుక మనం చూసారు కదా ఎంత రెస్ట్ అనేది వచ్చిందో. అది కనుక లేకపోతే కనుక మనకి బండి అనేది చాయిస్ అనేది ఊడి కింద పడిపోద్ది ముక్క ముక్క, దానివల్ల మనకి ఇబ్బంది అవుద్ది. అలాగే సస్పెన్షన్ ఫ్రేమ్ కింద తీసిన తర్వాత చూస్తే లోయర్ మనం చూసారు కదా ఎలా కట్ అయిపోయిందో. రైట్ సైడ్ అయితే కట్ అవ్వలేదు కానీ పగిలిపోయింది మనకు. అలాగే మనం చూసారు కదా చాయిస్ ఫ్రేము, మనం కంపల్సరీగా కింద అండర్ బాడీ పెయింట్ అనేది కొట్టించుకుంటే కనుక రెస్ట్ అనేది ఎక్కడా రాదు. రెస్ట్ ఎందుకు వస్తుందంటే అండర్ బాడీ పెయింట్ అనేది లేకపోతే వస్తుంది. అండర్ బాడీ పెయింట్ అనేది 1 ఇయర్కి ఒకసారి చేసుకోవాలి రెస్ట్ ఫ్రీ అనేది. ఎందుకంటే దాని మా అయితే కాస్ట్ 2000 దాకా అవుతుంది. దానివల్ల మనకి ఎలాంటి యూజ్ ఉంటుందంటే కింద మనకి ఎలాంటి రెస్ట్ కూడా రాదు. రెస్ట్ రావటం కానీ మనకి చిన్న చిన్న బబుల్స్ రావటం కానీ తుప్పు వచ్చిన దగ్గర అలాంటిది ఏమి ఉండదు. తుప్పు రాకుండా నీట్గా ఉండడం కోసం కింద రెస్ట్ ఆఫ్ అనేది కొడతారు, రెస్ట్ స్ప్రే. తర్వాత మనకు చూసారు కదా స్టీరింగ్ బాక్స్ బోల్ట్ కూడా ఒకటి ఇరిగిపోయింది. కొత్త చాయిస్ ఫ్రేమ్ కూడా తెచ్చాము. స్టీరింగ్ బాక్స్ బోల్ట్ అనేది రావట్లేదు. స్టీరింగ్ బాక్స్ కూడా ఫౌండరీకి ఇవ్వాలి. కస్టమర్ బడ్జెట్ తక్కువ ఉందన్నారు. స్టీరింగ్ బాక్స్ కూడా రిపేర్ చేపిస్తున్నాము. వాటర్లో తిరిగింది కాబట్టి చూశారు కదా వాటర్లో ఎలా స్టీరింగ్ బాక్స్లో కొంత వాటర్ ఎలా వస్తున్నాయో. కొత్త ప్రేమకి పాత ప్రేమకి తేడా చూడండి. సో ఇదేమో కొత్త ప్రేమ, బెడ్లు అన్నీ ఎక్కిచ్చేస్తాము. పాత ప్రేమ చూశారు కదా ఎలా ఉందో, తొందర రెస్ట్ వచ్చేసి. తర్వాత ఫ్రంట్ రెండు షాకులు అంటే షాక్ అబ్జర్లు ఫ్రంట్ రెండు వేస్తున్నాము. అలాగే బ్యాక్ కూడా ఒకటి చెప్పారు కస్టమరు రైట్ సైడ్ వేయమని, రైట్ సైడ్ కూడా వేసేస్తున్నాము. చూశారు కదా స్టీరింగ్ బాక్స్ ఎక్కించిన తర్వాత అలాగే మన చాయిస్ ఫ్రేమ్ అనేది బండికి ఎక్కించాము. ఎక్కించిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను మళ్ళీ వివరంగా ఒకసారి. దానికి ఎన్ని బోల్డ్లు వస్తాయి ఏంటి, మనం ఎలా ఫిట్ చేసుకోవాలి ఏందనేది కూడా మీకు చెప్తాను. అలాగే మన షాక్ అబ్జర్వర్ కూడా చూడండి, రియర్ షాక్ అబ్జర్వర్ ఒకటే మన కస్టమర్ బడ్జెట్ తక్కువ ఉందని మన పాత సామాన్లు కూడా మొత్తం వేసిన కూడా మీకు చూపిస్తాను. చూశారు కదా రెండు లోయర్ ఆర్మ్స్, రెండు షాక్ అబ్జర్లు, బ్యాక్ వీల్ షాక్ అబ్జర్వర్ ఒకటి, రెండు ఎండ్స్, బాయిల్ జాయింట్లు, చాయిస్ ఫ్రేము. చూసారు కదా మనం ఏది చేసినా కానీ క్లారిటీగా ఉంటుంది. ఎందుకంటే కస్టమర్ దగ్గర నుంచి మనకు మాట రాకుండా నీట్గా చేసేసి ప్రతి పార్ట్ కస్టమర్ రిటర్న్ ఇస్తాము. ఎందుకంటే కస్టమర్ దగ్గర నుంచి మనకు మాట వచ్చిందంటే మన సర్వీస్ బాగలేనట్టు కదా. అలాగే చూశారు కదా కొత్త ఫ్రేమ్ అనేది ఎక్కించాము. చూశారు కదా కొత్త ఫ్రేమ్ ఎక్కించిన తర్వాత లోయర్ ఆర్మ్స్ కానీ ఎండ్స్ కానీ బోల్డ్లు కానీ మొత్తం మనకు ఓన్లీ చాయిస్ ఫ్రేమ్ ఉంచడానికి కింద 4 బోల్డ్లు వస్తాయి. సైడ్ అంటే లోయర్ ఆర్మ్ బోల్డ్ ఒకటి తప్పించుకోవాలి, ఎండ్ బోల్డ్ ఒకటి తప్పించుకోవాలి, స్టీరింగ్ కాలం దగ్గర బోల్డ్ ఒకటి తప్పించుకోవాలి.